Hi hello friends, welcome to our channel. అయితే ఫ్రెండ్స్, మీలలో చాలామంది వచ్చేసి శ్రీవారిని దర్శించుకోవడానికని తిరుమలకైతే వెళ్ళే ఉంటారు కదా. అయితే అక్కడ మీకు తెలియనటువంటి రెండు ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఒకటి శిలా తోరణం, అదేవిధంగా చక్రతీర్థం అనేటటువంటి ఈ రెండు ప్లేసెస్ గురించి అయితే చాలామంది అయితే వెళ్తూ ఉన్నారు. అయితే దాని యొక్క విశిష్టత ఏంటి, అక్కడికి ఎందుకు వెళ్ళాలి, ఎలా ఉంటుంది అనేది అయితే మీకు ఇదే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి ఈ అపూర్వ శిలా తోరణం అనేది ఐరోపా మరియు ఆసియా ఖండాలలోనే చాలా అద్వితీయమైన శిలాఖండంగా పేర్కొనడం అనేది జరిగింది. ఇటువంటి శిలా తోరణాలు కేవలం మూడు దేశాలలోనే ఉన్నాయట. అందులో ఒకటి భారతదేశం, రెండోది అమెరికా, మూడు ఇంగ్లాండ్. అమెరికా మరియు ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శిలా తోరణాల గురించి తెలుసుకునే ముందు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ శిలా తోరణం యొక్క హైటు, అదేవిధంగా పొడవు, ఎన్ని సంవత్సరాల యొక్క హిస్టరీ కలిగి ఉందో తెలుసుకుందాం. ఈ శిలాతోరణం యొక్క హైటు చూసుకున్నట్లయితే పది అడుగులు, పొడవు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అడుగులు. అదేవిధంగా రెండు వందల యాభై సంవత్సరాల నాటి శిలాతోరణంగా శాస్త్రవేత్తలు పేర్కొనడం అన్నది జరిగింది. ఈ శిలాతోరణాలు అన్నవి పర్యావరణ మార్పులు, అదేవిధంగా నీటి ప్రవాహం చేత ఏర్పడేటువంటి సహజసిద్ధమైనటువంటి వాటిని శిలాతోరణాలు అంటారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా తిరుమల వెంకన్న స్వామివారిని దర్శించిన వెంటనే ఈ శిలాతోరణాన్ని కంపల్సరీగా అయితే విజిట్ అయితే చేయండి. ఇక అమెరికాలో ఉన్నటువంటి శిలాతోరణం విషయానికి వచ్చినట్లయితే ఊటా అనేటువంటి ప్రాంతంలో ఉందట. అదేవిధంగా ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శిలాతోరణం డాల్రాడియన్ నాటి శిలా సేతువుగా చెప్పడం అనేది జరిగింది. ఈ రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి శిలాతోరణం యొక్క హిస్టరీ మనం కాస్త తెలుసుకున్నట్లయితే దాదాపుగా నూట యాభై కోట్ల సంవత్సరాల నాటిగా పేర్కొనడం అనేది జరిగింది అమెరికా మరియు ఇంగ్లాండ్లో ఉన్నటువంటి శిలాతోరణాలు. అదే మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ శిలాతోరణం యొక్క హిస్టరీ చూసినట్లయితే కనుక రెండు వందల యాభై సంవత్సరాల నాటిదిగా పేర్కొనడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి విజిట్ అనేది చేయండి. ఈ శిలాతోరణంలో నాకు నచ్చినటువంటిది ఏంటంటే ప్రశాంతంగా కూర్చోవడానికి కావాల్సినటువంటి ప్రతి సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించారు. అంతేకాదు, ఈ శిలాతోరణంలో కేవలం శిలలే కాకుండా అప్పటి నాటి కళాకారుల యొక్క మూర్తుల యొక్క విగ్రహాలు, అదేవిధంగా మనం మునుపెన్నడూ చూడనటువంటి ఎన్నో రకాలైనటువంటి మొక్కలు ప్రతి ఒక్కటి కూడా. అంతేకాదు, మీలల్లో ఎవరైనా కానీ ప్రకృతి ప్రేమికులు ఉంటే కనుక మీకు the best place అయితే మనకి ఈ శిలాతోరణం అన్నది అవుతుంది. మీకు ఎటు చూసినా కూడా పచ్చదనం, మరోవైపు శిలల యొక్క అందాలు, ఇలా ఒకటి రెండు కాదు ప్రతి ఒక్కటి కూడా the best అని మనమైతే చెప్పవచ్చు. అందుకని ప్రతి ఒక్కరు కూడా వెంకన్న స్వామిని దర్శించిన వెంటనే ఇక్కడికైతే రండి. కేవలం మన ఆంధ్రులే కాదు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఎంతోమంది కూడా దీనిని దర్శించే వెళ్తున్నారు. కాబట్టి ఆంధ్రులమైనటువంటి మనం దర్శించకపోతే ఎలాగా? ఈ అపూర్వ శిలా తోరణంకి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక చక్ర తీర్థము అనేటటువంటి ప్లేస్ కూడా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి హిస్టరీ కూడా మీకైతే మీకు మున్ముందు అయితే వివరిస్తాను. కాబట్టి మీరైతే స్కిప్ చేయకుండా అయితే మన వీడియోని అయితే చూస్తూ రండి. ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి మొక్కలు ఉన్నాయి. అవి వేటికి సంబంధించింది ఏమిటి అన్నదైతే మనకైతే పూర్తిగా తెలియదు. మీలల్లో ఎవరికి తెలుసున్నా కూడా కింద అయితే కామెంట్ చేయండి. కుడివైపు ఎడమవైపు మొక్కలు, అదేవిధంగా సెంటర్లో మనం నడుస్తూ పోతూ ఉంటే కనుక ఆ ఫీలింగ్ అన్నది మనకు ఎక్స్ప్రెస్ చేయలేని విధంగా ఉంది. కాబట్టి ఇటువంటి ఫీలింగ్ని మీరు కూడా పొందాలంటే కనుక కంపల్సరీగా అయితే రండి. మీకు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఎటు చూసినా అడవులు, అదేవిధంగా పచ్చదనం, మరి రైట్ సైడ్ వచ్చేసి శిలలు. ఇలా చూడడానికి మరో ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళినట్టుగా ఉంది ఈ శిలా తోరణం. ఈ శిలా తోరణం మీకు ఇంతకుముందు చెప్పినట్లుగా సహజ సిద్ధంగా ఏర్పడేటివి, నీటి ప్రవాహం చేత, అదేవిధంగా ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని ఏర్పడేటివి. చూస్తున్నారు కదా, ఎటు చూసినా కూడా అవే. ఇక్కడ మా ఇంకొక అద్భుతం ఏమిటంటే మీకు ఎక్కడ చూసినా కూడా ఒక చిన్నపాటి పేపర్ కూడా కనిపించకపోవడం, ఇది ఒక ఆశ్చర్యం. ఎందుకంటే ఇక్కడ నుండి వచ్చినటువంటి వారు అంత క్లీన్గా ఉంచుతున్నారా, లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు అంత క్లీన్గా పెడుతున్నారా అనేది మనకు తెలియదు. కానీ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం చక్రతీర్థం వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఇక్కడ మా బ్రదర్ ఎవరైతే వెళ్తున్నారో ఈ ప్లేస్ పేరే చక్రతీర్థం. ఈ చక్రతీర్థానికి కూడా ఒక ఉన్నతమైనటువంటి ప్లేస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్తుడైనటువంటి పద్మనాభ అనేటువంటి ఒక వ్యక్తి దాదాపుగా పన్నెండు సంవత్సరాల పాటు ప్రజల కోసం కఠోరమైనటువంటి దీక్ష చేశాడంట ఇక్కడ. దానికి కారణం ఏంటంటే ఒక రాక్షసుడు ప్రజల్ని బాగా ఇబ్బంది పెట్టి హింసిస్తూ చంపేస్తూ ఉండేవాడంట. ప్రజల యొక్క బాధ చూసినటువంటి ఆ పద్మనాభ అనేటటువంటి వ్యక్తి పన్నెండు సంవత్సరాల పాటు శ్రీవారి దర్శనం కోసం దీక్ష చేశారన్నది చరిత్ర చెబుతోంది. అయితే పన్నెండు సంవత్సరాల పాటు దీక్ష చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చి ఆ రాక్షసుని సంహరించి ప్రజలను కాపాడాడు అన్నది ఈ చరిత్ర యొక్క సారాంశం. అంతేకాదు, శ్రీ తిరుమల వెంకన్న స్వామివారు మొదట ఇక్కడి నుంచే బయలుదేరి వెళ్ళారని, ఆ తర్వాత తిరుమలలో పూర్తిగా ఉండిపోయారన్నది మరో చరిత్ర. అంతేకాదు, కార్తీక మాసం పన్నెండవ రోజున పూర్తిగా పూజలైన తర్వాత వెంకటేశ్వర స్వామివారి ఆలయం నుంచి ప్రసాదాలు ఇక్కడికి తీసుకుని వస్తారని కూడా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ పూర్తిగా మనకు చరిత్ర అనేది చెప్పడానికి ఎవరూ లేరు కాబట్టి మనకు తెలిసినటువంటి కొద్దిపాటి ఏదైతే అవగాహన ఉందో అది మాత్రం మీకు చెబుతూ ఉన్నాను. మీరు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా తెలియాలంటే కనుక ఇక్కడ ఎవరైనా కానీ పూజారులు కానీ ఎవరన్నా కానీ ఉంటే కనుక ఇంకా పూర్తిగా అయితే తెలుసుకోండి.
ఇక్కడ నుంచి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక శ్రీవారి యొక్క ప్రతి ప్రతిమ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్నపాటి గుహలాగా ఉంది. ఇంకా కొద్ది దూరం వెళ్ళినట్లయితే కనుక చాలామంది అయితే అక్కడ పూజలు అవి చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీవారి యొక్క ప్రతిమ దగ్గర ప్రతి ఒక్కరు కూడా పూజలు అయితే చేయించుకోండి, మంచిది. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది ఉన్నారన్నది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో పూజారిని అడిగి ఇక్కడ యొక్క విశిష్టతలు అవన్నీ అయితే కొంతమంది అయితే తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చేసి కంపల్సరీగా ఏదైనా కానీ మీకు చిన్న చిన్న అనుమానాలు ఉన్నా ఏమున్నా కూడా నివృత్తి అయితే చేసుకోండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా కొద్దిసేపు ఉండేసి మనం చుట్టూ చూసేసి అయితే బయలుదేరదాం.
మీరు ఇక్కడ ముందు చూస్తున్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మనం ప్రతి క్షణం ఎప్పుడు చూసినా పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పనుకునేటంత వరకు ఎప్పుడు చూసినా మెంటల్ టెన్షన్స్తో గడుపుతూ ఉంటాం. కాబట్టి ఇటువంటి ప్లేస్లకు వచ్చినప్పుడు వచ్చేసి మనకు మనసుకు చాలా ఆనందాన్ని అన్నది పొందగలుగుతాం. కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా కానీ పెద్దవాళ్ళు ఉన్నా కూడా ప్రతి ఒక్కరినైతే తీసుకురండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొక్కలు చూడండి ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాయో. కానీ ఈ వర్షం లేనప్పటికీ కూడా ఇంత అద్భుతంగా ఇక్కడ పెంచుతున్నటువంటి వీళ్ళకు మాత్రం నిజంగా హ్యాట్సాప్ అయితే మనం అయితే చెప్పి తీరాలి. అంతేకాదు ఇంకా ముందు ముందు అయితే చాలా అద్భుతాలు అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. మనము ఈ వీడియోలో చూపించేదానికంటే కూడా మీరు ఒక్కసారి అయితే వచ్చి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే గన. ఆ తర్వాత వీడియోలో చూసి మేము వెళ్ళి వచ్చామన్నా చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పి మీరైతే అంటారు. నెక్స్ట్ మన వీడియో వచ్చేసి ఆంజనేయ స్వామివారి భక్తుల కోసం వచ్చేసి తీయబోతున్నాను. కాబట్టి అది చూసినట్లయితే కనుక మీకు చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక చుట్టూ అడవులు, అడవుల మధ్యలో ఆంజనేయ స్వామి వారి గుడి, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి ఎదుటనే ఒక ఉడత కూడా ఉంటుంది. ఆ ఉడతనైతే నేనైతే ఇంత మునుపు ఎప్పుడూ చూడలేదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా అటువంటి ఉడతను చూసి ఉండరని అయితే నేనైతే పక్కా అయితే నమ్ముతూ ఉన్నాను. షార్ట్ వీడియోలో అదేవిధంగా ఫుల్ వీడియోలో అయితే కంపల్సరీగా అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి నెక్స్ట్ వీడియో కోసం. చెప్తూ ఉన్నాను కదా, ఇది కేవలం స్పెషల్ వీడియో ఆంజనేయ స్వామి వారి భక్తుల కోసం మాత్రమే.
మనిషి టెక్నాలజీ టెక్నాలజీ అంటూ పరుగులు పెడుతూనే ఉన్నాడు. మరి ఎటు వెళ్తూ ఉన్నాడు, ఎందుకు వెళ్తూ ఉన్నాడు అనేది తెలియదు. కానీ మనకు అంతరించిపోతున్నటువంటి జీవులు అని మనం వింటూ ఉంటాం కదా, అందులో కొన్నింటిని ఇక్కడ ప్రతిమల రూపంలో పూర్తిగా చెక్కి ఇక్కడైతే మన కోసం అయితే ఉంచారు. ఎందుకంటే రేపటి తరం మన పిల్లలకి ఒకప్పుడు ఇటువంటి పక్షులు ఉండేవి అని చెప్పడం కోసమే బహుశా ఇక్కడ చిత్రీకరించి ఉంచినట్లుంది. ఇక్కడ చాలా వరకు సీతాకోక చిలుక, ఉడత ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకు అందుబాటులో అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇవైతే పిల్లలకైతే చూపించండి. పాఠ్యాంశాలలో కాకుండా ఇక్కడ బయట కూడా చూపించడానికి చాలా మంచిగా అయితే ఇక్కడ రూపొందించి ఉంచడం అయితే జరిగింది. కాబట్టి మీరైతే పిల్లల్ని అయితే ఇక్కడికి కంపల్సరీగా అయితే తీసుకురండి. చూస్తున్నారు కదా, మరి ఇవి ఎప్పుడు చెక్కారు ఏమిటన్నది అయితే మనకైతే ఫుల్ క్లారిటీ అయితే లేదు. మనం ఎంత తెలుసుకుందాం అనుకున్నా కూడా ఎవరు కూడా చెప్పేవాళ్ళు లేరు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా మంచిగా స్పేస్ అయితే ఉంది. సో మీరైతే కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.